నమస్తే అండి. గత వైసీపీ పాలనలో రైతు భరోసా పేరుతో ప్రజలను, రైతులను మోసం చేసిన ఘనత వారిదైతే, ఈరోజు అన్నదాత సుఖీభవ అనే పేరుతో చంద్రబాబు నాయుడు గారు, అటు పిఎం కిసాన్ పథకం కింద నరేంద్ర మోడీ ప్రధాని గారు చక్కటి ఆలోచనతో మరి రైతులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని జరపమని మాకు ఇచ్చిన సందేశానుసారం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెల్లో రైతులు చాలా ఆనందంగా ఉన్నారని చెప్పుకోవటానికి గర్వపడుతున్నాం. తొలి అడుగు అయిపోయిన వెంటనే ఇవాళ రైతులకు ఈ యొక్క కార్యక్రమాల్లో రైతు రైతు భరోసా కింద గత ప్రభుత్వం మోసం చేస్తే అన్నదాత సుఖీభవ కింద ఇవాళ చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకున్నాం. ఇవాళ వెళ్ళి రైతులకి మాకు ఏలూరు నియోజకవర్గంలో సుమారుగా తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది రైతులు ఉన్నారు. ఎందుకంటే మాదంతా కూడా అర్బన్ ఏరియా. అర్బన్ ఏరియా అయినప్పటికీ గ్రామీణ ఏడు గ్రామాలకు చెందినటువంటి తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది రైతులను కనుక్కొని తొంభై శాతం మందికి మరి ఇవాళ అన్నదాత సుఖీభావంలో వారందరూ కూడా తొంభై శాతం మందికి మరి లబ్ధి చేకూరేలాగా మరి కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం చాలా గొప్పతనం. ఇందులో నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద ఇస్తే, పిఎం కిసాన్ యోజన కింద పంతొమ్మిది కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు వారిస్తే, ఏళ్ళు ఏలూరు నియోజకవర్గంలో అరవై తొమ్మిది కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని. ఇవాళ రైతులందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇవాళ కొంతమందికి కౌలు రైతుల సర్టిఫికేట్ కూడా ఇచ్చాం. ఎందుకంటే కౌలు రైతు వాతావరణం అనుకూలించినప్పుడు, తుఫాన్లు లేకపోతే పంటకు అనుకూలించినప్పుడు మొట్టమొదటగా బాధించబడేది కౌలు రైతు కాబట్టి వారికి ఒక సర్టిఫికేట్ ఇచ్చి తద్వారా వాళ్ళ ఖాతాల్లో కూడా మరి అమౌంట్ను జమ చేయటం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో ఒక లాగా కాకోకుండా ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ప్రతి నాయకుడు కూడా నిర్వర్తించుకున్నాం.
మీరు అధికారంలోకి వచ్చి దరిదాపులు సంవత్సరంన్నర గడుస్తుంది. మరి గత సంవత్సరం అంతా పోయినట్టే కదా, రైతులు నష్టపోయినట్టే కదా. రెండో సంవత్సరం మొదలుగా ఇస్తున్నారు. దీనివల్ల రెండు సంవత్సరాలు వాళ్ళకి రావాల్సిన బకాయి అదే భరోసా అందలేదు కదా, మరి ఏమంటారు దానికి?
ఈ సంవత్సరంలో వేస్తాం. ఇప్పుడు ఏడు వేలు, తదుపరి ఏడు వేలు, ఆ తదుపరి ఆరు వేలు. ఏదైతే మేము అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ఇరవై వేలు ఏదైతే ఇచ్చామో అది కూడా నిర్వర్తిస్తాం. మరి రేపు ఆగస్టు నెలలో మహిళకు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం. మేము గతంలో ఎలక్షన్ సమయంలో ఇచ్చిన మాట ఏంటి, జిల్లా వరకే పరిమితం అని చెప్పాం. కానీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో మరి స్త్రీలు ప్రయా ఉచితంగా ప్రయాణం చేయటానికి అవకాశం కల్పిస్తున్నాం. ఇంకా ఆఖరిది ఒకే ఒకటి ఉంది, అది నిరుద్యోగ భృతి కూడా రేపు రాబోయే రోజుల్లో దాన్ని కూడా నిర్వర్తించి నూటికి నూరు నూరు పథకాలు అమలు చేసినటువంటి ప్రభు గొప్ప ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ప్రజల చేత మన్ననలు పొంది మళ్ళా మీరే కావాలనే ఉద్దేశంతో ఇప్పటికే ప్రజలు ఇస్తున్నారు. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు, ఇప్పుడు గతంలో రెండు వేల పెన్షన్ మూడు వేలు చేస్తానని జగన్ గారు ఇచ్చిన మాట ఏం చేశారు? రెండు వేల రూపాయలు ఇచ్చినప్పుడు మేము పోరాటాలు చేస్తే మూడు వేలు ఇస్తానన్నారు, ఇవ్వలేదని పోరాటాలు చెప్తే అప్పుడు ఏం చేశారు? ఆఖరికి ఆయన దిగిపోయే సమయానికి మూడు మూడు వేల రూపాయలు జమ చేసిన పరిస్థితి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చారో నాలుగు వేల రూపాయలు ఇస్తామని, మరి ఆనాటి నుంచి ఏప్రిల్లో హామీ ఇచ్చారు, జూన్లో వేసేటప్పటికి ఆ మూడు నెలలు ఈ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు ఏక మొత్తంలో వేసినటువంటి గొప్ప గనుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ఉన్నతిని పెంచి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ఆర్థికంగా ప్రపంచంలో అమరావతిని మరి అగ్రస్థానాన్ని నిలపాలని ఏకైక ఉద్దేశంతో ఆహర్నిశలు కష్టపడుతున్న కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా తెలియజేసుకోవటానికి మేము చాలా గర్వపడుతున్నాం.